అసలు కాంగ్రెస్ కు ఎసరు, ఒక్కో సీనియర్ను ఏరేస్తున్న ముఖ్య నేత, కక్కలేక మింగలేక కమిలిపోతున్న నాయకులు, ఆత్మవంచన చేసుకున్న వారికి అత్యసరు పదవులు, ఆత్మాభిమానం గల నేతలకు ధృతరాష్ట్ర కౌగిలి, అధిష్టానం వద్ద చక్రం తిప్పగలిగే వారిని పక్కకు, రాజకీయాల నుంచే తప్పించేందుకు పావులు. దశాబ్దాల పాటు కాంగ్రెస్లో ఉండి పోరాటం చేసినాం. ఇవాళ తినబోయే ముందు వేరే వాళ్ళు వచ్చి కంచం గంజుకుంటూ ఉంది మా పరిస్థితి. మా పని అయిపోయింది, ఇక రాజ్యం ఏలండి. ఆవేదనతో అసలు కాంగ్రెస్ నేత గుండెల్లోంచి పెళ్ళుబీకిన మాటలివి. నేను ఎప్పటికైనా తెలంగాణకు సీఎం అవుతా, రాసుకోండి అని చెప్పిన ఓ సీనియర్ కాంగ్రెస్ నేత వచ్చే ఎన్నికల్లో నేను పోటీ చేయను అని బహిరంగ ప్రకటన చేసే దాకా పరిస్థితి వచ్చింది. నోరున్న నేతగా పేరున్న ఆయన ఇప్పుడు అన్నీ సర్దుకొని పార్టీకి కట్టప్పనని చెప్పుకోవాల్సి వస్తున్నది. పార్టీలో చేరి అధికారం చేపట్టినప్పటి నుంచి అసలు కాంగ్రెస్ నేతలకు చెక్ పెడుతూ వస్తున్న ముఖ్య నేత ఏకంగా కొందరిని రాజకీయాల నుంచి తప్పించడమే పనిగా పెట్టుకున్నట్టు ఆ పార్టీ వర్గాల్లో చర్చ నడుస్తున్నది. భవిష్యత్తులో తనకు ముప్పు అనుకున్న కేబినెట్ మంత్రులకు ఇప్పటికే మూకుతాడు వేసి అదుపులోకి పెట్టుకోగా, పనిలో పనిగా అసలు కాంగ్రెస్ నేతలకు వ్యూహాత్మకంగా రిటైర్మెంట్ ఇచ్చి మూలకు కూర్చోబెట్టడం పావులు కదుపుతున్నట్లు తెలుస్తుంది. రేపటి రోజున అనూహ్య పరిణామాలైన జరిగితే ఎమ్మెల్యేల మద్దతు మాత్రమే కాదు, దిగువ శ్రేణి నాయకుల బలము అవసరమనే ఆలోచన చేసి కాంగ్రెస్ వృక్షానికి ఉన్న పండు కొమ్మలను పోతం పెట్టే పనిలో పడ్డట్టు సొంత పార్టీ నేతల్లోనే ఆందోళన వ్యక్తమవుతున్నదని, అధిష్టానం వద్ద చక్రం తిప్పగలిగే సీనియర్లను ఒక్కొక్కరిని అడ్డు తొలగించుకొని వారి స్థానాన్ని తన అనుమయులతో నింపుతున్నారనే ప్రచారం జరుగుతున్నది. ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చెందిన మహావృక్షం లాంటి అసలు కాంగ్రెస్ నేత రాజకీయ జీవితాన్ని కూకటి వేళ్లతో సహా పేకలించారని ప్రచారం జరుగుతున్నది. 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 3 సార్లు మంత్రిగా పనిచేసిన ఆయనకు 4 దశాబ్దాల రాజకీయ, సో సీనియర్స్ ఎంతమంది ఉన్నారో కాంగ్రెస్ పార్టీలో 4 దశాబ్దాల రాజకీయ అనుభవం ఉన్నది. కాంగ్రెస్ అధికారంలో లేని రోజుల్లో ఎమ్మెల్సీగా ప్రత్యక్ష ఎన్నికల్లో గెలిచారు. పార్టీ అధికారంలోకి వస్తే అధిష్టానం వద్ద ఆయనకు ఉన్న పలుకుబడితో మంత్రి పదవి వస్తుందని అంతా భావించారు. కానీ ముఖ్య నేత ఆయనను కూరలో కళ్యామాకు తీసేసినట్టు తీసేశారు. కాంగ్రెస్ కార్యకర్తలే చెప్తున్నారు. ఒక అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఉన్న ఆయనకు చెప్పకుండా బీఆర్ఎస్ ఎమ్మెల్యేను ఫిరాయింపునకు ప్రోత్సహించి కాంగ్రెస్లోకి లాగారని, నేరుగా సీఎంఓ జోక్యం చేసుకుని ఎమ్మెల్సీని పక్కకు పెట్టి బీఆర్ఎస్ నుంచి వచ్చిన ఎమ్మెల్యేకు పనుల్లో ప్రాముఖ్యత ఇవ్వాలని కలెక్టర్ సహా ప్రభుత్వ అధికారులకు ఆదేశించారని ప్రచారం జరిగింది. సో మీ అందరికీ అర్థమై ఉంటుంది ఎవరి కోసం అనేది ఈ వార్త. సో అసలైన సీనియర్ కాంగ్రెస్ నేతలు ఎవరైతే ఉన్నారో పార్టీలో వాళ్ళందరినీ చెక్ పెట్టి వాళ్ళు అధిష్టానం అంటే హైకమాండ్తో వాళ్ళకు ఉన్న పలుకడి మంచిగా ఉంది. రాహుల్ గాంధీ గారి టీంతో కానివ్వండి, రాహుల్ గారి కింద ఉన్న నాయకులతో కానివ్వండి, రాహుల్ గాంధీ గారితో కానివ్వండి, సోనియా గారితో కానివ్వండి, ప్రియాంక గాంధీతో కానివ్వండి, మంచిగా సంబంధాలున్న కాంగ్రెస్ సీనియర్ నేతలకు revanthareddy గారు చెక్ పెడుతున్నారు అని కాంగ్రెస్ నేతలే అంటున్నారంట. ఎందుకంటే అక్కడ పోయి వీళ్ళ మళ్ళా సీఎం అవుతారేమో, ఇక్కడ విషయాలు ఏమైనా చెప్తారేమో, అక్కడ నాకు పలుకుబడి తగ్గుతుందేమో అని మన వాళ్ళ సొంత పార్టీలోనే ప్రాబ్లమ్స్ వస్తాయేమో అని కొంతమంది సీనియర్స్కి కాంగ్రెస్ పార్టీ అదే తెలంగాణ అధిష్టానం అంటే revanthareddy గారిని వచ్చి ఇంకెవరైనా కావనివచ్చు, వాళ్ళు చెక్ పెడుతున్నారని ఆ వార్త ఉంది. అందరి మాట అందరి మాట అయితే ఈ మాట వేరేగా ఉంది. మళ్ళా కవిత గారు, నన్ను కుటుంబానికి దూరం చేసినోళ్ళ భరతం పడదా, భవిష్యత్తులో నా జన్మభూమే నాకు కర్మభూమి కావచ్చు. సిద్దిపేట చింతమడక ఎవరి సొత్తు కాదు. గతంలో ఎక్కడికి రావాలంటే కేజీఎఫ్ల ఆంక్షలుండేవి, ఇకపై ఆంక్షలు పెడితే మళ్ళీ మళ్ళీ వస్తా. తన స్వగ్రామం చింతమడకలో జరిగిన బతుకమ్మ వేడుకల్లో తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత. సో కవిత గారు అంటున్నారంట, భవిష్యత్తులో నా జన్మభూమి నాకు కర్మభూమి కావచ్చు, సిద్దిపేట చింతమడక ఎవరి సొత్తు కాదు, నేను ఎప్పుడు కావాలన్నా రావచ్చు. ఇంతకు ముందు వస్తే ప్రోటోకాల్స్ ఉండేవి, ఇప్పుడు ఏం ప్రోటోకాల్స్ లేవు, ఇప్పుడు ప్రోటోకాల్ లేకుండా ఎప్పుడైనా ఎక్కడికైనా వస్తా, ఇకపై మళ్ళీ ఆంక్షలు పెడితే మళ్ళీ మళ్ళీ వస్తా అని హెచ్చరించినట్టు ఉంది కవిత గారు.